హాయ్ అండి, అందరికీ నమస్కారం. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పది పనులు ఇవే. ఏ భార్య అయితే ఈ పనులను తూచా తప్పకుండా పాటిస్తుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి పీట వేసుకుని కూర్చుంటుంది అని తాళపత్రనిధి అనే గ్రంథంలో ఋషులు చెప్పారు. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచిని కోరే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలన్నా, ఆర్థిక సమస్యలు పోవాలన్నా, భర్త సంపాదన పెరగాలన్నా స్త్రీలు కొన్ని తప్పులను చేయకూడదు, కొన్ని నియమాలను పాటించాలని తాళపత్ర నిధిలో చెప్పారు. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు బాగా అర్థమవుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భార్య భర్త ఇంట్లో వెళ్ళి ఒక ముహూర్త కాలం పాటు బట్టలు ఉతకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు, అంటే మీ భర్త ఆఫీస్ కంటే పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలను ఉతకూడదు. ముహూర్త కాలం అంటే నలభై నిమిషాలు కనుక భర్త బయటికి వెళ్ళిన నలభై నిమిషాల వరకు బట్టలు భార్య ఉతకూడదు, ఆరవేయకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటికి వెళ్ళినా వెంటనే ఇల్లు తుడవకూడదు, చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటికి వెళ్ళిన తర్వాత నలభై నిమిషాల పాటు ఇంట్లో చెత్త తుడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నలభై నిమిషాల తర్వాత కావాలంటే ఇల్లు తుడుచుకోవచ్చు, బట్టలు కూడా ఉతుక్కోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి, కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపు యాంటీబయోటిక్, ఎటువంటి క్రిములను దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవటం వలన మొటిమలు రాకుండా ఉంటాయి, ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటారు, కానీ పాపిట్లో కుంకుమ ధరించరు. కేవలం పెద్ద ముత్తైదువులు మాత్రమే పాపిట్లో కుంకుమ పెట్టుకోవాలి అనుకుంటారు, కానీ అలా కాదు.
పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమ ధరించాలి. లక్ష్మీదేవి స్థానాల్లో సుహాసినీల పాపిటి కూడా ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిట్లో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు చేతికి తప్పనిసరిగా పచ్చరంగు గాజులు ధరించాలి. అలాగే తలలో పూలు ధరించాలి. గులాబీ పూలు, మల్లెపూలు, చామంతి పూలు, తామర పువ్వు ఇలా ఏదో ఒక పువ్వును తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడు మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. కాలికి మెట్టెలు పెట్టుకోవాలి. పంచమాంగళ్యాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధికాలం అంటారు. ఈ సంధికాలాల్లో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవరూ కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకే నిద్ర లేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. కానీ ఈ రోజుల్లో రాత్రి పదకొండు పన్నెండు గంటలకు పడుకొని ఉదయం ఏడు ఎనిమిది గంటలకు లేస్తూ ఉన్నారు. దాని వలన ఎక్కువ ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. లక్ష్మీ అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. ఇది పరమసత్యం. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకు అన్నాన్ని తీసుకుని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించండి. ఇలా చేస్తే యజ్ఞేశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. ముద్దలు ముద్దలుగా అన్నం వేయవద్దు, స్టవ్ పాడైపోతుంది. ఇలా రెండు మెతుకుల అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా మీ ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భార్య భర్త కనుక మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళ్తూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదు అని చెప్పండి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు, స్త్రీలైతే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు చెప్పండి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్త తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరించకూడదు అని ఆపండి. భర్త ఒక్కసారి ధరించి విడిచిన బట్టలను మళ్ళీ ధరించకూడదు. అంటే విడిచిన బట్టలను ఉతకకుండా మళ్ళీ ధరించకూడదు. కాదని ధరిస్తే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కనుక మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే జస్ట్ నీటిలో జాడించి పిండి ఎండలో ఆరవేసి ఆ తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని విడిచిన బట్టలను మీ భర్త మళ్ళీ మళ్ళీ ధరిస్తే ఊరుకోవద్దు, లక్ష్మీ అనుగ్రహం పోతుంది. ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. ఎర్రటి పూలు, తామర పువ్వులు, చామంతి పువ్వులు ఇలా మీకు దొరికిన పువ్వులతో అమ్మవారిని పూజించండి. ఏడు ఖర్జూరాలు నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం చదవటం ప్రారంభించారంటే కొద్ది కాలంలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమసత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు కుబేరుడితో సరి సమానంగా తొలతూగుతారని, అంతటి సంపదలను పొందుతారని జగద్గురువు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యం పెడతారు కదా, ఆ ఖర్జూరాలని తీసి పూజ పూర్తయిపోయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆయన తిన్న తర్వాత ఒక గ్లాసులో మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు, తల్లి నా భర్తకు ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించు, నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లుగా అనుగ్రహించు తల్లి, ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలను పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. ఆడపిల్ల పుట్టింటికి వెళ్తే తల్లి దగ్గర నుంచి ఏదో ఒక వస్తువును తెచ్చుకుంటుంది. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులు కూడా కూతురుకు కావలసిన వస్తువులు సమకూరుస్తూ ఉంటారు. కానీ మహిళలు పుట్టింటి నుండి పొరపాటును కూడా ఈ వస్తువులను తెచ్చుకుంటే భర్తకు హాని జరుగుతుంది, అత్తారిల్లో కష్టాల్లో పడుతుందని పండితులు చెప్తున్నారు. కనుక ఈ వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. మరి ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఆడవారు పుట్టింటి నుండి తప్పనిసరిగా ఒక వస్తువును అత్తవారింటికి తెచ్చుకోవాలని శాస్త్రం చెప్తుంది. అదేమిటి అంటే తల్లిదండ్రుల ప్రేమ. ఆడపిల్లలు పుట్టింటి నుండి ఎంత కావాలంటే అంత ప్రేమను తల్లిదండ్రుల దగ్గర నుండి తెచ్చుకొని అత్తమామల దగ్గర చూపించాలి. అత్తవారింటికి వెళ్ళిన తర్వాత వారిని తల్లిదండ్రులుగా భావించాలి. అత్తమామలు కూడా వారిని కన్న కూతురు కన్నా మిన్నగా చూసుకోవాలి. కాబట్టి మహిళలు పుట్టింటి నుండి బోలెడంత ప్రేమను తెచ్చుకొని అత్తవారింట్లో ఆ ప్రేమను పంచాలి. పుట్టింటి నుండి తెచ్చుకోవలసిన వాటిల్లో ఇది చాలా ముఖ్యమైనది. అలాగే పుట్టింటి నుండి కొన్ని వస్తువులను అత్తగారింటికి తీసుకురాకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడపిల్లలు పెళ్ళైనప్పటి నుంచి అమ్మగారింటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కనిపించిన కొత్త వస్తువు చూస్తేనే ఇది నా కోసమేనా, ఇది నాదేనా అంటూ ఆ వస్తువులు తన కోసం తీసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా ప్రతి ఆడపిల్ల పుట్టింటిపై ఉండే హక్కుగా భావిస్తూ ఉంటారు. అలా తీసుకుని వెళ్ళే వస్తువుల్లో కిరాణా సామాన్లు, బంగారం, ఇంటి అలంకరణ వస్తువులు, తినుబండారాలు, అమ్మ చీరలు, నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి. కానీ ఇలా అమ్మగారి ఇంటి నుండి కొన్ని వస్తువులు తీసుకువెళ్ళకూడదని పెద్దలు అంటూ ఉన్నారు. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉంటే ఏ ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదు ఇప్పుడే తెలుసుకోండి. మీరు ఇంతకుముందు పుట్టింటి నుండి వీటిని తీసుకువెళ్తూ ఉన్నట్లయితే ఏ వస్తువులను తీసుకువెళ్ళకూడదు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోండి. దాని వలన మీ పుట్టింటికి అత్తవారింటికి మధ్య కలిగే దుష్ప్రభావాలను అరికట్టండి. సాధారణంగా పెళ్ళైన ఆడవారు పుట్టింటికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా రకాలైన వస్తువులు తెచ్చుకుంటూ ఉంటారు. అందులో ముఖ్యంగా కొత్త దుస్తులు, స్వీట్లు, మసాలా పొడులు, కిరాణా సామాన్లు, కారాలు, పచ్చళ్ళు, ఇలా అమ్మవాడిన సామాన్లు ఇలా వారి జ్ఞాపకంగా తెచ్చుకుంటూ ఉంటాం. ఇలా తెచ్చుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఆడపిల్ల పుట్టింటికి వచ్చినప్పుడు ఏదైనా వస్తువు అడిగితే చాలు ఎంతో ప్రేమతో తల్లిదండ్రులు ఆ వస్తువును ఇచ్చేస్తూ ఉంటారు. అంతేకాదు, పుట్టింటి నుండి తీసుకువెళ్ళే ప్రతి చిన్న వస్తువు మీద ఆడపిల్లకు ఎంతో మమకారం ఉంటుంది. పుట్టింటికి ఆడపిల్లకు ఉన్న సంబంధం విడదీయరానిది. అయితే ఆడపిల్లలు పుట్టింటి నుండి కొన్ని వస్తువులను పొరపాటును కూడా తెచ్చుకోకూడదని శాస్త్రం చెప్తుంది. ఆడవారు పుట్టింటికి వెళ్తే ఖాళీ చేతులతో తిరిగిరారు.
అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని వస్తువులను తెచ్చుకుంటూ ఉంటారు. ఇది ఆడవారి హక్కు, నైజం కూడా. కానీ కొన్ని వస్తువులను మాత్రం ఎప్పుడూ తెచ్చుకోవద్దు. అసలు వాడని కొత్త వస్తువులు తెచ్చుకుంటే ఏ శాస్త్రం చూడాల్సిన అవసరం లేదు. కానీ పుట్టింట్లో వాడిన వస్తువులను తెచ్చుకుంటే మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. లేదంటే భర్తకు హాని జరుగుతుంది. పుట్టింటికి మెట్టినింటికి కూడా మంచిది కాదు. మరి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడని ఆ వస్తువుల్లో మొదటిది పదునుగా ఉండే వస్తువులు, కత్తెరలు, కత్తులు, చాకులు, సూదులు, ఇలా కత్తిపేటలు లాంటి పదునైన వస్తువులను ఎప్పుడూ కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు శాంతి ఉండదు. అంతేకాదు, పుట్టింటికి మెట్టినింటికి మధ్య పగలు ఏర్పడతాయి. చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలుగా మారి కలహాలు ఏర్పడతాయి. కాబట్టి పదునుగా ఉండే వస్తువులను, ఇనుప వస్తువులను పుట్టింటి నుండి ఆడవారు తెచ్చుకోకూడదు. కొడవళ్ళు, పారలు, గొడ్డళ్ళు ఇలాంటి వస్తువులు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా పుట్టింటి నుండి అత్తవారింటికి ఆడపిల్లలు అస్సలు తీసుకువెళ్ళనే కూడదు. ఇలా చేశారంటే మాత్రం మీకు గొడవలు కలుగుతాయి. అత్తారింటి నుండి పుట్టింటికి దారి అనేది లేకుండా పోతుంది. కొంతమంది అమ్మలు వారి కూతుర్లకు మసాలా సామాన్లు, వడియాలు ఇచ్చి పంపిస్తారు. పండించినవి లేదా చౌకగా వచ్చినవి కొనిన చింతపండును కూడా ఇస్తూ ఉంటారు. కానీ చింతపండును అలాగే ఉప్పును కూడా పొరపాటును కూడా పుట్టింటి నుండి స్త్రీలు తెచ్చుకోకూడదు. తెలియక తెస్తే భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పుట్టింటికి మెట్టినింటికి మనస్పర్ధలు వస్తాయి. వీటితో పాటు బియ్యం కొలవడానికి వాడే తవ్వ, సేరు డబ్బాలు, చాట, రోలు, రోకలి వంటివి కూడా పుట్టింటి నుండి అస్సలు తెచ్చుకోకూడదు. తిరగలను కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భర్తకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, పుట్టింటితో గొడవలు వచ్చే ప్రమాదం ఉంది. కొంతమంది పత్తి పండిస్తారు. అటువంటి వారు ఆడపిల్ల ఇంటికి వస్తే పత్తితో ఒత్తులు చేసుకోమని ఆ పత్తిని కూడా ఇస్తూ ఉంటారు. కానీ అలా పత్తిని కూడా మహిళలు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, అత్తమామలతో విభేదాలు వస్తాయి, పుట్టింటి వారి సంపద హరించుకుపోతుంది. అలాగే కొంతమంది ఇళ్లల్లో కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొబ్బరి ఆకులు ఈనెలు తీసి చీపుర్లు చేస్తారు. చాలా చీపుర్లు ఉంటాయి. ఆ చీపుర్లను కూడా పుట్టింటి వారి నుండి ఆడపిల్లలకు పుట్టింటి వారు ఇస్తూ ఉంటారు. కానీ అలా చీపుర్లను కూడా పుట్టింటి నుండి ఆడపిల్లలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే చీపురు అనేది లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి శుభ్రపరచడానికి ఉపయోగిస్తాం. కాబట్టి పుట్టింటి నుండి ఆడవారు మెట్టినింటికి చీపురుని తీసుకురాకూడదు. ఇక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆకుకూరలు, కూరగాయలు పండించినప్పుడు, మిరపకాయలు పండించినప్పుడు వాటిని కూడా ఇంటికి వచ్చిన ఆడపిల్లలకు ప్రేమగా ఇచ్చి తీసుకువెళ్ళమని చెప్తూ ఉంటారు. కానీ చేదు వస్తువులను అంటే కాకరకాయ, మెంతికూర అలాంటివి పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. అలాగే మిరపకాయలు, కారం లాంటివి కూడా తెచ్చుకోకూడదు. సాధారణంగా పుట్టింటి వారు మా ఇంట్లో పండినవే కదా, ఎలాగో ఫ్రీగానే పండిస్తూ ఉన్నాం కదా, తీసుకువెళ్ళమ్మా అని ఎంతో ప్రేమగా ఇస్తారు. అయినా కూడా ఈ వస్తువులు పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే పుట్టింటికి అత్తారింటికి మంచిది కాదు. పుట్టిల్లు చల్లగా ఉంటేనే కదా మనం మెట్టినింట్లో హాయిగా ఉండగలుగుతాం. అందుకని పుట్టింటి నుండి అలాంటి వస్తువులు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింట్లో పెట్టిన పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ పచ్చళ్ళను కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. దీంతో పాటుగా పుట్టినింట్లో పూజ గదిలో ఉపయోగించే సామాన్లు ఉంటాయి కదా, అంటే దీపపు కుందులు, గంట, హారతి పళ్ళెం ఇలాంటి సామాన్లు కూడా మెట్టినింటికి తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు దేవుడి మీద భక్తి తగ్గిపోతుంది, మీకు కష్టాలు ఎదురవుతాయి. కొంతమంది ఆడవారికి ఏంటంటే పుట్టినిల్లు మెట్టినిల్లు పక్క పక్కనే ఉంటాయి. సో వారు ప్రతిరోజు పుట్టింటికి వెళ్ళి ఏది కావాలంటే అది తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పుకున్న వస్తువులు కూడా తెచ్చేస్తూ ఉంటారు. కానీ పక్క పక్కనే పుట్టినిల్లు మెట్టినిల్లు ఉన్నా కూడా ఈ వస్తువులు తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే భర్తకు కీడు జరుగుతుంది. పుట్టినిల్లు మెట్టినిల్లు మధ్య కూడా గొడవలు వస్తాయి. సాధారణంగా తల్లిదండ్రులు కూతురు ఇంటికి వస్తే కూతురు మీద ప్రేమతో, ఉదార స్వభావంతో పచ్చళ్ళు, కారాలు, మసాలాలు, ఇంట్లో పండించిన కూరగాయలు, చింతపండు, చేటలు ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినా కూడా ఆడపిల్లలు ఈ వస్తువులను తెచ్చుకోకూడదు. లేదు తల్లిదండ్రులను బాధ పెట్టలేక తెచ్చుకుంటాం అనుకుంటే ఎంతో కొంత డబ్బు ఇచ్చి తెచ్చుకోవాలి. అలా డబ్బు ఇచ్చి తెచ్చుకుంటే కొనుక్కున్నట్లు అవుతుంది. అలా తెచ్చుకుంటే పుట్టింటి వారికి, మెట్టినింటి వారికి, భర్తకు ఎవ్వరికీ ఎటువంటి దోషం ఉండదు. కనుక ఆడవారు ఈ విషయాలను గమనించి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ వస్తువులను తెచ్చుకోకుండా జాగ్రత్త పడండి. లేదంటే భర్తకు పుట్టింటికి మెట్టినింటికి మంచి జరగదు, మీకు అన్ని కష్టాలే ఎదురవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్.